నా పేరు రాధిక అండి.
ఆ.
ఇక్కడ బాలగణపతి దేవాలయంలో ప్రతి సంవత్సరము కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి. నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా చేస్తుంటారు. ఆ, దేవాలయం ఆధ్వర్యంలో తిరుపతిరావు గారు, వీరయ్య గారి ఆధ్వర్యంలో చాలా బాగా జరుగుతుంది.
పక్కనే నిలబడండి, తలకాయ ఊపుతున్నారు. పక్కనే నిలబడండి,
చాలా మంది ఆడవాళ్ళు ఇక్కడ కుంకుమ పూజలో పాల్గొంటారు.
దొరికి నిలబడండి, అటు నిలబడండి.
ఆడవాళ్ళందరికీ తెలిసిందే, ఆ, సౌభాగ్యం కోసం, పసుపు కుంకాల కోసం, భర్త ఆరోగ్యం కోసం ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉంటారు.
నిండు నూరేళ్ళు ముత్తైదు
అన్ని దేవాలయాల్లోనూ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విరివిగా చాలా మంది ఆడవాళ్ళు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు.
విశేషంగా జరుగుతాయి
చాలా విశేషంగా ఇక్కడ కుంకుమ పూజలు జరుగుతుంటాయి.
పశు పూజలు.
ఇందిరానగర్ బాలగణపతి దేవాలయంలో కుంకుమ పూజలు ప్రతి సంవత్సరం వినాయకుడి నవరాత్రులు మంచిగా జరుగుతాయండి. ఇక్కడ కుంకుమ పూజ, అన్నదానం అన్ని ఏర్పాట్లు మంచిగా. ఇక్కడ మీ మహిళలందరం కుంకుమ పూజలో పాల్గొంటాము. మాకు మంచి నిండు సౌభాగ్యాలతో ఉండాలని, నిండు నూరేళ్ళు సౌభాగ్యాలతో ఉండాలని.
కొద్దిగా గొంతు పెంచి చెప్పక్క, పెద్దగా చెప్పండి.
ఫస్ట్.
మహారాజ్ కి జై. బాలగణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు నవరాత్రోత్సవాలు చాలా అద్భుతంగా అత్యద్భుతంగా జరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ యొక్క మహిళలందరికీ కూడా చక్కగా కుంకుమ పూజలు ప్రతి సంవత్సరం కూడా సుమారుగా ఒక నాలుగు వందల మంది ఐదు వందల మంది మహిళలందరూ కూడా చాలా చక్కగా చేసుకుంటారు. ఈ యొక్క ముత్తైదులందరికీ కావాల్సింది పసుపు కుంకుమలు, నిండు నూరేళ్లు ముత్తైతనంగా ఉండాలని చెప్పేసి ఆ యొక్క గణనాథుని పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరు కూడా వేడుకుంటూ వస్తున్నారు. అలాగే యొక్క మహిళలందరి చేత చక్కగా వేడుకుంటూ ఆ యొక్క స్వామిని నమస్కారం చేసుకుంటూ మహిళలందరూ కూడా ఈ యొక్క కుంకుమ కార్యక్రమంలో పాల్గొనడం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే లక్ష్మీ గణపతి హోమం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ విరివిగా ప్రతి సంవత్సరం కూడా అత్యంత అద్భుతంగా ఎంతో విశేషంగా జరుగుతూ వస్తుంటాయి గణపతి నవరాత్రులు అనేవి. ఈ యొక్క దీంట్లో భాగంగా చైర్మన్ బాజిని వీరయ్య గారు, అలాగే వారి తమ్ముడు తిరుపతిరావు గారు, అలాగే గిరిధర్ అయ్య గారు, వీళ్ళందరి యొక్క సమక్షంలో చాలా అద్భుతంగా మహాద్భుతంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఈ యొక్క మీకు అందరికీ కూడా పసుపు లక్ష్మి గారు, లక్ష్మి గారు, విజయలక్ష్మి గారు అండి, మీకు అందరూ తెలుసు ఇక్కడ మన పిండి మీద.